బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
నిన్నటి ఇన్సిడెంట్, plane crash ఇన్సిడెంట్ అందరికీ తెలిసింది. ఒక్కసారిగా కుదిపేసిందనే చెప్పాలి. అంటే అక్కడికక్కడ సజీవ దహనం అయిపోయాయండి కొన్ని వందల మంది హృదయాలు కూడా. మనం చూసిన వాళ్ళు కూడా నిజంగా సజీవ దహనం ఒక రకంగా అయిపోయిందనే అనిపిస్తోంది నాకైతే. అసలు విజువల్స్ చూడలేకపోతున్నాం. ఎందుకు అలా జరిగింది? అఫ్ కోర్స్ మీరు కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా షష్టగ్రహ కూటమి అప్పుడు, ఉగాది పంచాంగం శ్రవణం అప్పుడు కూడా మీరు చెప్పున్నారు, ఇలాంటివి వాటర్ వేస్, ఎయిర్ వేస్, యుద్ధ వాతావరణం ఖచ్చితంగా డేట్స్తో సహా మెన్షన్ చేస్తున్నారు. అనుకున్నట్టుగానే జరగనే జరిగిపోయింది. స్పెషల్గా ఈ సంఘటన జరిగిన సమయంలో కూడా ఎందుకు ఆ గ్రహాలు అనుకూలంగా లేకుండా జరగడం వల్లే అలా జరుగుంటుంది కదా. సో ఆ అనుకూలత ఎలా లేదు, ఎందుకు లేదు అన్నది కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందామండి.
సో మీరు చెప్పినట్లండి, ఒక ఆస్ట్రాలజర్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా పంచాంగం చూడటం, ముహూర్తం చూడటం, ఎందుకు అలా జరిగింది అనేది న్యాచురల్గా చూస్తూ ఉంటాం. ఇది మాది ఒక భాగం, డైలీ నిత్య యాక్టివిటీ కంపల్సరీ వెళ్ళిపోతూ ఉంటుందండి.
విశ్లేషణ కంపల్సరీగా చేసుకుంటారు కదండి.
టయాన్ని బట్టి కొన్నిటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం, కొన్నిటి తక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాం. షష్ఠగ్రహ కూటమి అప్పుడు ఇలాంటి ప్రమాదాలు, ఉధృతాలు జరుగుతాయని చెప్పేసి స్క్రిప్చర్స్లో చాలా క్లీన్గా వివరించబడిందండి. అందులో భాగంగా కనుక మనం చూసుకుంటే గ్లోబల్లీ కానివ్వండి, లేదంటే ఇండియన్ స్పెసిఫిక్గా కానివ్వండి, చాలా రకాలైన ప్రాబ్లమ్ జరుగుతుందండి. అది మీన రాశిలో జరిగింది. ఆ తర్వాత అది గురువుకి సంబంధించిన రిలీజియస్కి సంబంధించిన అటాక్స్ కానివ్వండి, వీటికి సంబంధించిన అటాక్స్ చాలా జరుగుతాయి అని, ఇవి కాకుండా ఇంకా జరుగుతాయి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఒకటి మీరు చూసుకుంటే టర్కీలో హమాసు, తర్వాత బంగ్లాదేశ్లో, తర్వాత ఇజ్రాయిల్, తర్వాత ఇప్పుడు ఇరాన్, తర్వాత ఇండియా, పాకిస్తాన్, ఇవన్నీ కనుక చూసుకున్నారనుకోండి వార్ రిలేటెడ్, ఈవెన్ రష్యా, తర్వాత యుక్రెయిన్, ఒక వార్ వాతావరణంలో నడుస్తూ ఉంది. బట్ మెజారిటీ వచ్చేటప్పుడు రిలీజియస్ మ్యాటర్స్ మీద అసోసియేట్ అయ్యి ఉన్నాయండి మీరు గమనించగనుకుంటే. సో ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఇజ్రాయెల్ ఇరాన్ కూడా ఇప్పుడు రైట్ నో జరుగుతూ ఉందండి. ఈరోజు న్యూస్, ఫ్లాష్ న్యూస్ ఏంటంటే చాలా పెద్ద ఇజ్రాయెల్ చాలా చాలా ప్లానెడ్గా ఇరాన్ మీద డెడ్లీ అటాక్ చేస్తూ ఉంది అని చెప్పేసి మనం విన్నామండి. అయితే ఇండియాకి సంబంధించి ఇవి కాకుండా నేషనల్ కలామిటీస్, ఎర్త్ క్వాక్స్ లాంటివి వచ్చినాయండి. మీరు కనుక చూసుకుంటే మయన్మార్లో ఎర్త్ క్వాక్ వచ్చింది, బ్యాంకాక్లో కూడా ఎర్త్ క్వేక్ వచ్చిందండి. ఎగ్జాక్ట్గా almost within 1 week 10 days of the షష్ఠగ్రహ కూటమి టైంలోనే జరిగినాయండి. ఇవంతా మనకి నేచర్లో అబ్నార్మాలిటీస్ ప్లస్ పీపుల్ మైండ్స్లో కూడా అబ్నార్మాలిటీస్ ఉంటాయండి. ఇంకొకటి మనం ఏం చెప్పుకున్నారు, మీరు బాగా రైట్లో పాయింట్అవుట్ చేశారండి. మన ఉగాది రాసే ఫలాల్లో ఈ సంవత్సరం మొత్తానికి అధిపతి రాజు. రాజు అధిపతి కావుతుంటే రాజు యొక్క ముఖ్య ఉద్దేశం అంటే యుద్ధాలు చేయటం, ఆక్రమించుకోవటం, చేసుకోవటం, రాజుల మధ్య పరస్పర గొడవలు, ఇవన్నీ మనం చాలా డిస్కస్ చేసుకున్నామండి. అయితే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ జరిగిన వెంటనే నేను కుండలి ఓపెన్ చేసి చూశానండి. ఒక్కటి నేను చాలా బాధపడిపోయానండి, ఇది నిజమా అసలు ఈ న్యూస్?
టోటల్ ప్లేన్లో ఉన్న వాళ్ళు మొత్తం కాలిపోయారు, సజీవ దహనం అనగానే ఇది అంటే సోషల్ మీడియాలో చాలా వచ్చేస్తాయి కదండి. ప్లస్ నేను ఆథెంటిక్గా 2-3 చూస్తూ ఉంటాను అనమాట. న్యూస్ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు వాళ్ళ విశ్లేషణ గురించి చూస్తుంటాను. ఎందుకంటే వాళ్ళు ఇన్డెప్త్గా ఉంటేనే బయటకు వదులుతారు, లేకుంటే లేదు. నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వెంటనే నేను చార్ట్ ఓపెన్ చేసి ఈ పర్టికులర్ ఈవెంట్ ఇప్పుడు ఎందుకు ట్రిగ్గర్ జరిగింది, ఇప్పుడు దాకా మనం ఏం చెప్పుకున్నామండి, ఉగాదిలో సూర్యుడు రాజు వల్ల అని చెప్పుకున్నాం. షష్టగ్రహ కూటమి ఒక ఇంపాక్ట్ వచ్చేటప్పటికి మనకి జూలై 3 months ఉంటుందని మనం చెప్పుకున్నాం. అది మనకి మార్చి ఎండ్లో జరిగింది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఎండ్లో వరకు దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుందని చెప్పుకున్నాము. అయితే ఈ మధ్యలో ఏం జరిగింది, ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్ వల్ల ట్రిగ్గర్ ఎందుకు అయింది కనుక చూసుకుంటే, అదేదో అంటారు చూడండి, మూలిగే నక్క మీద తాటికాయ పడిందని, లేదంటే పెనం మీద ఉన్నది పొయ్యిలో పడిందని ఒక సామెత చెప్తూ ఉంటారు. ఆల్రెడీ మండిపోతున్న టైంకి ఈ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
అవునండి.
ఒక 45 days చాలా కేర్ఫుల్గా అందరూ ఉండాలి. అది మన రాశి ఫలాల్లో కూడా, ఇండివిజువల్ రాశి ఫలాల్లో కూడా చెప్పుకున్నామండి. కుజుడు సింహరాశిలోకి ఎంటర్ అయ్యారు. సింహరాశి వచ్చేటప్పుడు ఫైరీ నిప్పండి, బగా బగా మండుతూ ఉంటుంది. కుజుడు ఇంకా మండుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ కుజుడు ఈ ఫైర్కి ఫైర్ యాడ్ అయిపోయిందో డబల్ ఫైర్ అవుతుంది. అది ఒక రీజన్. రెండోది, అక్కడ ఆల్రెడీ కేతు ఉన్నారండి. కేతు వచ్చేటప్పటికి అగైన్ దుష్టగ్రహం. మీకు రాహుకేతువులు తెలుసుకండి, ప్రతిదాన్ని తీసేస్తూ ఉంటారు. అలా ఈ రెండు గ్రహాలు వచ్చేటప్పటికి ఎడిషన్గా ఉన్నాయండి. దీని యొక్క ఇంపాక్ట్ మీరు చూసుకుంటే జూలై 28 వరకు ఉంటుందండి. అంటే 45 days సుమారు ఉంటుంది. జూన్ 7 నుంచి స్టార్ట్ అయ్యి మనకి జూలై 28 వరకు వీళ్ళిద్దరు కలిసి సింహరాశిలో ఉంటారండి. ఒకటి రెండు దుష్ట గ్రహాలు అంటారు, రెండు క్రూర గ్రహాలు అంటారు, రెండు ఫైరీ నేచర్. ఈ రెండు ఫైరీ నేచర్ ఎక్కడున్నారండి? సూర్యుని యొక్క స్వస్థానమైన సింహరాశిలో ఉన్నారండి. ఇది అగైన్ మన స్క్రిప్చర్స్లో డెడ్లీ కాంబినేషన్ అని చెప్తూ ఉంటారండి. మీకు నారద సంహిత అనే పురాతన గ్రంథం ఉందండి. నేను 2-3 days బ్యాకే దీని గురించి చదువుతూ ఉన్నాను. క్రూర గ్రహాలు ఎప్పుడైతే మారినాయో రాహు, కేతువు, శని, వాటి యొక్క ఇంపాక్ట్ చాలా హ్యూజ్గా ఉంటుందండి. ఆస్ట్రాలజికల్గా మనకి మండేన్ ఆస్ట్రాలజీ అంటారనమాట. నేషనల్ జియో పాలిటిక్స్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఆ ప్రకారం కనుక చూసుకున్నాను అనుకోండి, ఆ ఇన్సిడెంట్ జరిగిన సంఘటన 1:38 minutes జరిగిందండి. ఎగ్జాక్ట్లీ ఆఫ్టర్నూన్ టైం జరిగింది. ఏమైందంటే ఆ టైంలో లగ్నం కనుక చూసుకుంటే ఇది మనకి కన్య లగ్నం జరిగిందండి. కన్య లగ్నం నుంచి 12వ స్థానంలో కనుక చూసుకుంటే మార్సు, కేతు ఇద్దరున్నారండి. ఈ 12వ స్థానాన్ని మనకి ఏం రిప్రజెంటేషన్ చేస్తుంటే మోక్ష స్థానం అంటారు. అసలు ధర్మార్థ కామ మోక్షాలు అంటారు కదండి. ఈ మోక్ష స్థానాన్ని చూపిస్తుంది, అంటే రెస్టింగ్ పాయింట్ అని చెప్తారు. రెండోది, ఈ 12వ స్థానాన్ని ఫారిన్ ల్యాండ్ రిలేటెడ్ కూడా చూపిస్తూ ఉంటారు. Foreign land, foreign settlement, foreign travel చూపిస్తూ ఉంటారు అనమాట. అయితే 9వ స్థానాన్ని కూడా ఈ ఇన్సిడెంట్కి లింక్ ఉందండి. ఎందుకంటే 9వ స్థానాన్ని మనకి తీర్థయాత్రలు, లాంగ్ ప్రయాణాలు చేయాలనుకున్నప్పుడు ఈ 9వ స్థానాన్ని పరీక్షిస్తాం. ఇప్పటి వరకు మనకు 12వ స్థానం ఇంపార్టెంట్, ఇది ఫారిన్ రిలేటెడ్ కాబట్టి. 9వ స్థానం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇదంతా long travel, foreign land travel కాబట్టి ఈ రెండింటికి యాక్టివిటీకి చాలా సంబంధమైన ఇన్సిడెంట్స్ మనకు జరిగింది. ఇప్పుడు
ఇప్పుడు మనము ఈ వీడియో చేస్తున్న సమయానికి కూడా మళ్ళీ ఒక ఫ్లైట్, ఎయిర్ ఇండియాకి సంబంధించిన ఫ్లైట్ 3 hours గాలిలో ఎగిరిన తర్వాత కూడా మళ్ళీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల రీల్యాండ్ అయ్యింది, బ్యాక్ టు పెవిలియన్ లాగా వచ్చింది.
కరెక్ట్ అండి. ఎందుకంటే Mars represents also technical things అండి. కేతు వచ్చేటప్పటికి మోక్షకారకుడు. సో కేతు వెళ్ళనివ్వడండి, కట్ చేసేస్తాడు. వీళ్ళు జర్నీ డెస్టినేషన్ వెళ్ళలేదండి, కట్ అయిపోయింది అనమాట. అయితే ఎందుకు ఎంత వైలెంట్గా అయింది ఇన్సిడెంట్స్? ఇది ఒక్కటేంటంటే అండి, ఈ మార్స్ కుజ సింహరాశిలో 36 సంవత్సరాల తర్వాత జరిగిందండి ఈ కాంబినేషన్. చాలామంది అడగచ్చు, ఎవ్రీడే ఎందుకు జరగలేదండి, ఇప్పుడే ఎందుకు జరిగింది? కాదు కాదు, ఇది 36 years తర్వాత ఈ పొజిషన్లో జరిగింది.
ఆఫ్టర్ 36 years, 36 సంవత్సరాల తర్వాత ఈ గ్రహాల కలయిక అన్నది జరిగిందంటారా?
మార్సు కేతు సింహరాశిలో కలవటం జరిగింది. ఎవ్రీ 18 years జరుగుతుంది, కానీ లాస్ట్ టైం మిస్ అయింది ఇది. కుజ స్తంభన వల్ల రెండు కలవలేకపోయినాయి ఆ సింహరాశిలో. సింహరాశిలో 36 years తర్వాత మళ్ళీ ఇప్పుడు కలిసిందండి. ఇది ఎక్కడ కలిసింది అంటే అండి, ఫైరీ ప్లేస్లో కలిసింది ఈ రెండు ఫైరీ ప్లానెట్స్. ఇక్కడ ఏమైందంటేనండి, ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ అంత ముందు రోజు జరగచ్చు, తర్వాత జరగచ్చు, ఆ మూమెంట్లోనే ఎందుకు జరిగింది? ఆ మూమెంట్లో కనుక చూసుకుంటే మనకి ఏంటంటే హైలీ ఇంపాక్ట్ ఉండే గ్రహాలు ఏంటంటే సూర్యచంద్రుల యొక్క ఇంపాక్ట్ మనకు చాలా ఉంటుంది. మనం ఏం చేసుకుంటే ఈరోజు ఏం నక్షత్రం ఉందని చూస్తాం, అవును కదండి. ఈరోజు సూర్యుడు ఎక్కడ ఉన్నాడు, వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ని మనం తిథులు అంటాం. తిథి ఎలా వస్తుందంటే అండి, సూర్యుడికి సన్ వీళ్ళిద్దరి మధ్య ఇంపాక్ట్ ఎక్కువ ఉండటం వల్ల వీటి మధ్య చాలా ఇంపాక్ట్ ఉంటుంది అనమాట.
సూర్యుడు ఇంకా చంద్రుడు,
చంద్రుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్నే మనం తిథి అంటాం.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్య ఎవ్రీ 12 12 డిగ్రీస్కి జరుగుతూ ఉంటుంది కదండి. ఈ జరిగే కాంబినేషన్, ఆ ట్రావెల్ అయ్యే డిస్టెన్స్ నథింగ్ బట్టి మనం తిథి కింద లెక్కేస్తాం అనమాట. పూర్ణిమ ఎప్పుడు వచ్చేస్తుందండి, రెండు ఆపోజిట్లో ఉన్నప్పుడు. అమావాస్య ఎప్పుడు రెండు ఓవర్లు అయినప్పుడు, వీటి మధ్య ఉన్న డిస్టెన్స్ మనం తిథులు అంటాం అనమాట. ఈ ఆ రోజు జరగటానికి కారణం ఏంటంటేనండి, సూర్యుడు చంద్రుడు అగైన్ రాహుకేతు, ఈ కుజుడికి రాహుకేతుకి సంబంధం ఉన్న నక్షత్రాలు ఉండటం వల్ల ఒకటి మేజర్ ఇంపాక్ట్ జరిగిందండి.
ఓ
ఒకటి మనం లగ్నం నుంచి 12వ స్థానంలో మార్సు కేతు ఉన్నారు, అది మోక్ష స్థానం, ఫారిన్ రిలేటెడ్. రెండోది లాంగ్ ట్రావెల్ చేసుకునేటప్పుడు లగ్నం వచ్చేటప్పటికి మనకి కన్యా లగ్నంలో ఉందండి. ఇది ఎక్కడ జరిగిందంటేనండి, 9వ స్థానం వచ్చేటప్పుడు వృషభ రాశి అయిందండి. వృషభ రాశిలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు 9వ ఇంట్లో ఉండటం వల్ల 9th హౌస్ని లాంగ్ ట్రావెల్ రిప్రజెంటేషన్ చేసుకో కాబట్టి అక్కడ సూర్యుడు ఉండటం వల్ల again Surya is a burning planet అండి, is a క్రూర గ్రహం, స్పాయిల్ చేశాడు. రెండోది ఆ సూర్యుడు కూడా ఎక్కడున్నాడంటే అండి, మళ్ళీ కుజునికి సంబంధించిన నక్షత్రంలో ఉన్నారండి. కుజుడు ఆల్రెడీ మోక్ష స్థానంలో ఉన్నాడు, ఫైరీ ప్లేస్లో ఉన్నాడు. ఆ ప్లేస్లో పోయి సూర్యుడు కూర్చున్నాడు. సూర్యుడు అగైన్ బర్నింగ్ ప్లానెట్. వీళ్ళిద్దరూ ఈ కాంబినేషన్ వెళ్ళిపోయేసి లాంగ్ ట్రావెల్ చేసానికి రెస్పాన్సిబిలిటీ అయినా 9వ స్థానంలో ఉన్నారండి. సో లాంగ్ ట్రావెల్ వెళ్ళకుండా
ఇంకోటి ఏంటంటే సురేష్ గారు, ఎల్ఎల్ఏ ఆ ఎయిర్ క్రాఫ్ట్ కూడా medical I mean like hostel మీద పడింది. అక్కడ భోజనం చేస్తున్న పిల్లలు అట్లా పడిపోయారు.
కరెక్ట్ అండి. ఎందుకంటే 12th హౌస్ని మనము హాస్పిటల్స్ అంటారు.
ఈ మనకి లగ్నం నుంచి చూడండి ఎలా కోఆర్డినేషన్ అయిందో చూడండి.
అదే కదా,
this all ఇప్పుడు మనం ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి చెప్పట్లేదండి, it's all written in the scriptures అండి.
ఆల్రెడీ ఉన్నదే.
ఇట్స్ మనకు 12th హౌస్ని హాస్పిటల్స్ కింద చూసిస్తామండి. చూడండి ఈ ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగిందంటే 12th లగ్నం నుంచి 12th హౌస్లో నేను తీసి 138 minutes నేను చార్ట్ తీసానండి. మీకు ఆ చార్ట్ ఇస్తాను, you can display in our ఎడిటింగ్లో అండి.
sure.
అది మనకు చాలా క్లీన్గా ఉంది. Again hospitalization, again Mars is again doctors and caesarean and blood related ప్లేస్లో పడిందండి. సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఇంకొక ఇన్ డెప్త్ కనుక చూసుకుంటే ఒకటి Mars and Kuja conjunction 36 years తర్వాత డెడ్లీగా వచ్చింది. రెండోది ఇది 12వ స్థానం జరిగింది, ఇది మోక్ష స్థానం, హాస్పిటలైజేషన్స్. తర్వాత వీళ్ళకి ఈ లగ్నానికి ఏమైందంటేనండి శని దృష్టి కూడా ఉందండి. శని దృష్టి అగైన్ శోకాన్ని సూచిస్తూ ఉంటుంది. ఏదైతే లాంగ్ ట్రావెల్స్కి రెస్పాన్సిబిలిటీ అయిన ప్లానెట్ ఉందనుకోండి, ఇది శుక్రుడు వీళ్ళు 8th స్థానానికి వెళ్ళిపోయాడు. 8th దుస్థానము, మరణము, డెత్. తర్వాత 9th lord 8thకి వెళ్ళిపోయారండి. 9th lord is occupied by 12th lord, again మోక్షాధిపతి. అంటే ఏది చూసుకున్నా కానివ్వండి డెత్, మోక్షము, ఫైర్ దీనికి సంబంధించే చూపిస్తూ ఉందండి ఆ లగ్నం, పర్టికులర్ లగ్నంలో. కానీ ఆ లగ్నం ఒక 1.5 అవర్ దాటిపోయింది అనుకోండి, ఇక ఇంత డెడ్లీ అయిన పాయింట్ మిస్ అయిపోయినప్పుడు, ఎందుకంటే లగ్నం ఎప్పుడైతే షిఫ్ట్ అయిపోతుందో అన్ని ప్లానెట్ షిఫ్ట్ అయిపోతాయి. ఇంకో ఒక 2-3 అవర్స్ అయిపోతే మూన్ కూడా మారిపోతాడు, అగైన్ ఆ సీరియస్నెస్ పోతుందండి. ఎందుకంటే ఆ టైంలోనే మీరు చాలామంది క్వశ్చన్ చేయొచ్చు, ఎందుకు మళ్ళీ మిగతా తర్వాత నెక్స్ట్ జరగవచ్చు కదంటే, ఇప్పుడు చూడండి సూర్యుడు, చంద్రుడు, కేతువు, మార్స్, శుక్రుడు, ఈ ప్లానెట్స్ అన్నీ కుజుడికి కేతువుకి సంబంధించిన నక్షత్రాలలో ఉండటం, ఆ ప్లేసుల్లో ఉండటము, దుస్థానాల్లో ఉండటం, డెత్కి సంబంధించిన ప్లేసుల్లో ఉండటం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కాంబినేషన్ ఇంత వైలెంట్ అయిన కాంబినేషన్ ఎప్పటి వరకు ఉండొచ్చు, ఎప్పటి వరకు ఉండొచ్చు అనేది నెక్స్ట్.
ఎప్పటి వరకు ఉంటుంది?
ఇది మనం ఎలా ఎందుకు వచ్చిందంటేనండి, మార్సు కుజుడు కలిసి ఉండటం వల్ల సింహరాశిలో వచ్చింది. అయితే జూలై 28న మార్స్ వచ్చేటప్పటికి కుజుడు వచ్చేటప్పటికి రాశి మారుతూ ఉన్నాడండి.
మార్స్ అంటే గురుడే కదా, కుజుడు.
నెక్స్ట్ ఆయన కన్యరాశిలోకి ఎంటర్ అయిపోతున్నాడు. అప్పటి వరకు ఆల్మోస్ట్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఇలాంటివి మనం వింటూ ఉంటాము. చూడండి మీరేమన్నారు, మళ్ళీ ప్లేన్ వెళ్ళిందండి, మళ్ళీ వెనక్కి వచ్చేసారు. మళ్ళీ ఇంకొకటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇరాను ఇజ్రాయెల్ మీద డెడ్లీ అటాక్ చేసింది. అగైన్ అది ఫైరు, యాక్సిడెంట్లు, డెత్, అది ఎలా అగైన్ ఎయిర్ యాక్సిడెంట్స్, ఇలా దేనికి సంబంధించి చూసినా కానీ ఈ యొక్క సీరియస్ సిచ్యువేషన్ జూలై 28 వరకు ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకొకటి నాకు ఇంకో ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశానండి, మోడీ గారి జాతకం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆయన మనకి హెడ్ కాబట్టి సెప్టెంబరు 2025 వరకు కూడాను చాలా టఫ్ అయిన సిచ్యువేషన్ ఇండియా ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Any time any unexpected things will happen. ఇది మనం ప్రీవియస్ వీడియోలో కూడా ఒకటి డిస్కస్ చేసుకున్నామండి. ఈ డేట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని సహజంగా అడ్వైజ్ ఏంటంటేనండి, ఇలాంటి కలామిటీ జరిగినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ప్రిపేర్ అయ్యి ఉండాలి. లాంగ్ ట్రావెల్స్ అవన్నీ ఈ 45 డేస్లో కనుక అవాయిడ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. మీకు తెలిసే ఉంటుందండి, F1 visas రీసెంట్గా అమెరికా కూడా క్లోజ్ చేసింది. ఫారిన్ ట్రావెల్స్ ఇదంతా వద్దండి, చాలా ఏం చేసింది, చాలా సీజ్ చేసింది ఆ ప్రొసీజర్ అంతా అనమాట. అంటే ఫారిన్ రిలేటెడ్ కానీ సంబంధించిన వాటికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి బెటర్ టు అవాయిడ్ ఒక 45 డేస్ కనుక చూస్తే బాగుంటుందండి.
రైట్. సో అందరం కూడా కొంచెం టెన్షన్ టెన్షన్, భయం భయం లాంటి వాతావరణంలో ఉన్నాం కదా సురేష్ గారు. కొంచెం మనసుకి ప్రశాంతత, శాంతత రావాలి. ముఖ్యంగా పర్సన్స్ని కోల్పోయిన ఆ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ కోసం మనం ఏదైనా మంత్రం కానీ లేకపోతే వాళ్ళ ఆత్మలు పోయిన వాళ్ళ ఆత్మలు శాంతిపరచాలని మనం ఏదైనా చేయగలమా, చెప్పగలమా రెమెడీ రూపంలో? వాళ్ళకే కాదు, తద్వారా ఇప్పుడు ప్రపంచానంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మన హిందూ వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా, ఎవరు ఈ వీడియో చేస్తున్నా కొంచెం కామ్ డౌన్. ఎవరైనా వీడియో చూసిన వెంటనే టెన్షన్ పడుతూ ఉంటారు కదండి, ఆ ప్రశాంతత కోసం ఏమైనా చెప్పగలమా?
సో ఒకటి ఇలాంటి కలామిటీస్ నుంచి మనల్ని కాపాడటానికండి ఆయుష సూక్తం అని ఉంటుందండి. ఓకే, ఈ ఆయుష సూక్తము లేదంటే మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలండి. మన చుట్టూ ఒక ఆరా వస్తుంది, ప్రొటెక్షన్ వస్తుంది. లేదంటే దుర్గా కవచం అని ఉంటుందండి. దేవి కవచం చాలా పెద్దది, చదవగలిగిన వాళ్ళు దేవి కవచం కనుక చదివితే చాలా చాలా బాగుంటుంది. దుర్గా కవచం దానికి ఇంకా చిన్నగా దగ్గర చదివితే బాగుంటుంది. ఇంకా the best and simple అండి ఇలాంటి కలామిటీస్ నుంచి కాపాడటానికి ఏంటంటే అండి, అగ్నిహోత్రం ఉదయం సాయంత్రం కనుక ఒక 45 డేస్ కనుక చేయగలిగితే వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఆ ఎన్విరాన్మెంట్ని, ఆ వీధి వీధిని కాపాడుతుందండి. నేను చాలామందికి కరోనా టైంలో కూడా సజెస్ట్ చేశాను. ఎక్కడ ఇండియాలో కాదండి, స్పెయిన్లో ఉన్న వాళ్ళు అగ్నిహోత్రం చేశారు.
ఓ
అక్కడ ఉన్న ఆ కమ్యూనిటీ వరకు 36, 46 హౌసెస్ ఏమో ఉన్నాయంటండి. ఆ ఏరియాలో ఒక్కళ్ళు కూడా కరోనా రాలా. అక్కడ ముగ్గురు నలుగురు అగ్నిహోత్రం రెగ్యులర్గా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు పక్కన వాళ్ళకి నేర్పించారు అగ్నిహోత్రం చేసుకోండి అని చెప్పేసి. సో అగ్నిహోత్రం కనుక చేస్తే ఇలాంటి కలామిటీస్ రారండి. మేము ఇందాక చెప్పినట్టు ఆయుష సూక్తం, మహామృత్యుంజయ జపం, దేవీ కవచం లేదంటే దుర్గా కవచం రెగ్యులర్గా చదువుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుందండి. పిల్లలు కానీ ఎవరు కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆ 12 నామాలు కనుక స్మరించుకొని చక్కగా చెప్పులు వేసుకొని వెళ్తే దండం పెట్టుకొని వాళ్ళకి ఇలాంటి అన్యాచురల్ డెత్స్, కలామిటీస్ నుంచి ప్రొటెక్షన్ వస్తుందండి.
చాలా సంతోషం సురేష్ బాబు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.